Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి మరోసారి అఘోరి అలియాస్ శ్రీనివాస్ టాపిక్ అయితే తెర మీదకి వచ్చింది. ఎందుకు అంటే ప్రస్తుతం అయితే చంచల్గూడ జైల్లో ఉన్నారు. మరి ఆలియాస్ శ్రీనివాస్ అఘోరి తను చంచల్గూడ జైల్లోనే ఉండడం బట్టి కూడా ఇప్పుడు ఎలా బెయిల్ వచ్చింది అనుకుంటున్నారా? మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చేవెళ్ళ కోర్టు ఈరోజు మంగళవారం ఉదయము తనకు బెయిల్ మంజూరు చేసినట్టుగా తెలుస్తుంది. ఆ కేసుకు సంబంధించి వివరాల్లోకి వెళ్తే అక్కడ తను ఒక ప్రొడ్యూసర్, మహిళా ప్రొడ్యూసర్ని బెదిరించిన కేసు అక్కడ నమోదు కూడా చేయడం జరిగింది. ఆ కేసుకు సంబంధించి మరి మంగళవారం రోజు ఉదయమే తనకు బెయిల్ మంజూరైనట్టుగా కూడా తెలుస్తుంది. బెయిల్ మంజూరుతో పాటు కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో పాటు 5,000 రూపాయల పూచీకత్తును కూడా 2 సార్లు సమర్పించుకోవాలి అఘోరి అలియాస్ శ్రీనివాస్ అని చెప్పేసి కూడా కోర్టు తీర్పునియడం కూడా జరిగింది. ఈ విషయంలో, ఈ కేసు విషయంలో ఒక లేడీ ప్రొడ్యూసర్ని బెదిరించిన కేసు విషయంలో మరి అఘోరి శ్రీనివాస్కు ఒక రకంగా చూసుకుంటే చిన్న ఊరట లభించిందని అనుకోవచ్చు. కాకపోతే ఇక్కడ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అఘోరి గురించి తెలియంది ఎవరికీ లేదు. అఘోరి అని చెప్పుకోవడము వేస్ట్, ఇంకా చెప్పుకోకూడదు. ఆలియాస్ శ్రీనివాస్ అంటే అఘోరి అంటే అందరికీ తెలుస్తుంది కాబట్టి చెప్తున్నాము. ఈ ఆలియాస్ శ్రీనివాస్ చేసిన పని ఒకటా రెండా, ఎన్నో అక్రమాలు ఉన్నాయి, ఎన్నో అన్యాయాలకు పాల్పడడం కూడా జరిగింది అని కూడా తెలుస్తుంది. ఇప్పుడు పోలీసుల ఎంక్వైరీలో కూడా ఒకదాని తర్వాత ఒకటి తెలుస్తుంది. ఫస్ట్ నేను ఫస్ట్ వైఫ్ని అని చెప్పేసి నన్ను మోసం చేశాడు అని రాధిక అనే అమ్మాయి వచ్చి కేసు పెట్టడం కూడా జరిగింది. తను ఒక అడ్వకేట్ కూడా, ఆ విషయం తెలిసిందే. నన్ను మోసం చేశాడు, నన్ను పెళ్లి చేసుకున్నాడు, నేను పెళ్లి చేసుకున్న విషయం ఎవరికైనా చెప్పావు అంటే నీకు తెలియకుండానే నిన్ను చంపేస్తానని నాకు వార్నింగ్ ఇచ్చాడు, భయపెట్టించాడు, బ్లాక్మెయిల్ చేశాడు, అందుకే ఎన్ని రోజుల వరకు నేను బయటికి రాలేదు అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పడం జరిగింది. కేసు కూడా పెట్టడం జరిగింది. ఉమెన్స్ కమిషన్ దగ్గర కూడా తను కేసు పెట్టడం జరిగింది. ఇవన్నీ మనం చూసాము. అదే కాకుండా ఒక ఆంధ్రాకు సంబంధించిన అమ్మాయి కూడా నాకు యోని పూజ చేస్తానని చెప్పాడు, 9.5 లక్షల డబ్బులు నా దగ్గర తీసుకున్నాడు అని చెప్పేసి ఆ అమ్మాయి కూడా కేసు పెట్టడం జరిగింది. దీనిపైన కూడా చాలా అంటే చాలా వ్యాఖ్యలు సోషల్ మీడియాలో అయితే చాలా వైరల్ అవ్వడం కూడా చూసాము. ఎందుకంటే ఈ యోని పూజ చేయడం ఏంటి, వీడు అసలు ఎవరెవరికి పూజలు చేశాడు అంటే నేను వీడు అంటున్నానని తప్పుగా అనుకోకండి, తను చేసిన పనులు అలాంటివి కాబట్టి నేను ఈరోజు ఇలా సంబోధించాల్సి వస్తుంది. అందుకు మరి దీనివల్ల హట్ అయితే నేనేం చేయలేను, ఎవరైనా హట్ అయితే మాత్రము. ఎందుకు అంటే స్టార్టింగ్లో మనం చూసినప్పటికీ కూడా తను ఒక అఘోరినని నాగసాధువునని హైదరాబాద్కు వచ్చి హల్చల్ చేస్తున్న ఆ టైంలో ప్రతి మీడియా అంటే చాలా వరకు కూడా కొన్ని మీడియా ఛానల్స్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి బెల్లంపల్లికి వెళ్ళి అక్కడ వాళ్ళ నాన్నతోటి, వాళ్ళ అమ్మతోటి, వాళ్ళ అక్కతోటి, వాళ్ళ అన్నతోటి వీళ్ళందరితో కూడా మాట్లాడించడం జరిగింది. ఆ టైంలో వాళ్ళు ఏం చెప్పారు అంటే, మా కొడుకు చిన్న వయసులో వెళ్ళిపోయాడు, 7 సంవత్సరాలప్పుడే ఇంట్లో నుంచి వెళ్ళిపోయినాడు, అప్పటి నుంచి కూడా నేను చచ్చిపోయాను అనుకోండి అని చెప్పిండు, ఎప్పుడు రమ్మన్నా ఇంటికి రాలేదు, అఘోరి సాధన తీసుకున్నాడు, నాగసాధు సాధన తీసుకున్నాడు అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పారు. మా బిడ్డ మాకు కాకుండా పోయాడు అని చెప్పేసి ఏడ్చారు, నటించారు. అంటే I mean ఎందుకంటున్నానంటే చెప్తా మీకు క్లియర్గా కూడా అన్ని విధాలుగా చెప్పారు. అందరము నమ్మేశాం నిజమే అనుకోని. ఈ అఘోరి శ్రీనివాస్ కూడా అదే చెప్పాడు ఇక్కడ ప్రతి ఇంటర్వ్యూలో కూడా. నేను ఎప్పుడో 7 సంవత్సరాలప్పుడే నేను వచ్చేసాను ఇంటి నుంచి బయటికి, నేను ఆ శివుడి ఆజ్ఞలో ఉండాలి అని చెప్పేసి, ఒక శివభక్తుడిగా ఉండాలి అని చెప్పేసి అర్ధనారీశ్వరుడిగా నన్ను నేను మలుచుకున్నాను అని చెప్పేసి ఎన్నో అబద్ధాలు. తన అబద్ధాలకు అసలు అరికట్ట వెయ్యలేకపోయాము, ఆ అబద్ధాలకు అసలు అంతం లేకుండానే పోయింది. ఈ రోజు ఏంటయ్యా అంటే తీరా చూస్తే వాళ్ళ అక్క ఆ రోజున ఏమనింది, మా తమ్ముడి మ్యాటరు మా మ్యాటరే ఉందా, ఇయ్యే వార్త ఉందా, అఘోరి అఘోరి అని ఎంటబడుతున్నారు, ఇంకేం లేవు ఆ లోకం మీద అనింది. కానీ ఇప్పుడు చూస్తే వాళ్ళ అక్క అకౌంట్లోకి డబ్బులు ట్రాన్సాక్షన్ అయినట్టు మొత్తం ప్రూఫ్స్ వచ్చేసాయి. గతంలోనే వాళ్ళ తమ్ముడి అకౌంట్లోకి కూడా డబ్బులు ట్రాన్సాక్షన్ అయినట్టుగా కూడా వచ్చాయి. ఇదే కాకుండా మనము ఓ రోజు జూమ్ కాల్లో కూడా డిబేట్ పెట్టినట్లయితే వర్షిని, ఇంకా వర్షిని తెలియని వాళ్ళు ఎవరు లేరు. వర్షిని టాపిక్ సోషల్ మీడియాలో చాలా అంటే చాలా వైరల్గా మారింది, ఇది అందరికీ తెలిసిందే. మరి వర్షిని కూడా ఇప్పుడు ఎక్కడుంది? కస్తూర్బా ఆశ్రమంలో ఉంది ఇప్పటికీ కూడా. తను ఇప్పటికీ కూడా నేను వెళ్ళను మా అమ్మ మా నాన్నల దగ్గరికి, నేను చూడను మా అమ్మ మా నాన్నల్ని, వాళ్ళతోటి నేను మాట్లాడను, వాళ్ళని చూడడం నాకు ఇష్టమే లేదు, పంపించేసేయండి, ఇలాంటి మాటలు మాట్లాడుతుంది అక్కడ వర్షిని. ఇప్పటికీ కూడా నేను మా అత్తగారింటికి పోతాను, నన్ను అఘోరి శ్రీనివాస్ మోసం చేశాడు, నన్ను ఏలుకోకుండా తీసుకొచ్చి ఆశ్రమంలో పెట్టాడు, నేను అఘోరితో తేల్చుకోవాలి, ఇలాంటి మాటలు వినబడుతున్నాయి. అదే తరుణంలో వాళ్ళన్న విష్ణుతో మనం డిబేట్ చేయడం కూడా జరిగింది. తనే ఓపెన్గా చెప్పేశాడు ఆ రోజున. ఆ వీడియో ఇప్పటికే ఉంది, కావాలంటే హిట్ టీవీని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఓపెన్ చేసి చూడొచ్చు. ఎందుకంటే ఈ మాట నేను అబద్ధం చెప్పట్లేదు. వాళ్ళ తమ్ముడు అకౌంట్లోకి నేను వర్షిని ఇద్దరం కూడా అఘోరి శ్రీనివాస్ పక్కనున్నప్పుడే 2,30,00,000 రూపాయలు ట్రాన్సాక్షన్ చేయించాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఇంకో విషయం కూడా, అది కూడా ఏపీకి సంబంధించిన అమ్మాయి వేసిన డబ్బులే అవి అని చెప్పేసి ఒక్కొక్క అకౌంట్లోకి ఒక్కొక్క కొంత కొంత అమౌంట్ని ట్రాన్సాక్షన్ చేయించాడు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అందులో నుంచే నా అకౌంట్లో కూడా 1,00,000 రూపాయలు డిపాజిట్ చేశారు అని చెప్పాడు. మరి ఆ 1,00,000 రూపాయలు ఏం చేసావయ్యా అని అడిగితే విష్ణు చెప్పిన సమాధానం ఏంటంటే, నేనే ఇంకా 30,000 కలుపుకొని ఈ అఘోరి శ్రీనివాస్కి 6 ఫోన్లు కొనుక్కొచ్చాను. ఈ 6 ఫోన్లు దేనికి అంటే ఏమో తెలియదు కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫోన్ అని చెప్పేసి పెట్టుకున్నాడు. 6 ఫోన్లను నేనే తీసుకొచ్చాను, బిల్స్ కూడా ఉన్నాయని చూపించడం కూడా జరిగింది లైవ్లో. మరి ఇంత తతంగం జరిగిన ఆ అఘోరి శ్రీనివాసుకు ఈరోజు చేవెళ్ళ కోర్టు మాత్రము బెయిల్ మంజూరు చేసింది. ఆ బెయిల్ మంజూరు చేయడంతో ఇంకా తన మీద 2 కేసులు ఉన్నాయి. ఏపీకి సంబంధించిన అమ్మాయి తన 9.5 లక్షలు తన దగ్గర తీసుకున్నట్టుగా ఆ అమ్మాయి కేసు పెట్టడం, నేను మొదటి భార్యను అంటూ అని చెప్పేసి నన్ను మోసం చేశాడని చెప్పేసి రాధిక వచ్చి కేసు పెట్టింది. ఈ విషయాలు ఉన్నాయి కదా. ఈ 2 కేసుల మీద మళ్ళీ లోపలే ఉన్నాడు చంచల్గూడ జైల్లో ఆలియాస్ శ్రీనివాస్. మరి ఎందుకు అంటే దీని వెనకాల కూడా మనం చెప్పుకున్నాము, కూకట్పల్లిలో ఇంకా 4 అమ్మాయిలను ఎక్కడో దాచాడు. ఈ విషయము, ఆ రూము, ఆ అమ్మాయిలు ఎక్కడున్నారు, ఇవన్నీ కూడా వర్షిణికే తెలుసు. వర్షిణిని ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా బయటపడే అవకాశాలు ఉన్నాయని. ఇంకొక విషయం ఏంటంటే ఈ అఘోరి శ్రీనివాస్ అనే వ్యక్తి 7 సంవత్సరాలప్పుడు వెళ్ళిపోలేడు. 2024లోనే ఒక అమ్మాయిగా తను సర్జరీ చేయించుకోవడం జరిగింది. అందులో ఒకటి 2024 నుంచే ఈ వేషాలన్నీ వేయడం కూడా మొదలుపెట్టాడు. అంతగా దానికి సంబంధించి కూడా తనకు సపోర్ట్ చేస్తున్న వ్యక్తి కూడా బంగ్లాదేశ్కు సంబంధించిన ఒక రియల్ ఎస్టేటు, అలాగే రాజకీయ నాయకుడు అని కూడా తేల్చి చెప్పేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా పోలీసుల ఎంక్వైరీలో బయటపడ్డాయి. మరి ఇన్ని అక్రమాలకు పాల్పడుతున్న అఘోరి ఆలియా శ్రీనివాస్ ఈ వ్యక్తి ఇప్పుడు ఒక విషయంలో ఒక కేసులో బెయిల్ వచ్చింది, బెయిల్ మంజూరైంది, పూచికత్తు కూడా 5,000 2 సార్లు సమర్పించమని కోర్టు తీర్పునిచ్చింది. ఇంకో 2 కేసుల మీద మరి అక్కడే ఉన్నాడు. మరి జైల్లోనే ఉన్న ఆ వ్యక్తికి 2 కేసుల పైన మళ్ళీ బెయిల్ రాబోతుందా? అఘోరి ఆలియా శ్రీనివాస్ బయటికి వస్తాడా? వచ్చిన తర్వాత ఎవరెవరిని కలవబోతున్నాడు? ఎందుకంటే కొంతమంది రాజకీయ నాయకులకు కూడా ఈ అఘోరి శ్రీనివాస్ బినామీగా ఉన్నాడు అని తెలుస్తుంది పోలీసుల ఎంక్వైరీలో. మరి ఎవరిని కలవబోతున్నాడు, ఎవరెవరికి బినామీలుగా ఉన్నాడు, ఎవరెవరి అకౌంట్లకి నిజంగా వాళ్ళ అక్క అకౌంట్లోకి వాళ్ళ తమ్ముడు అకౌంట్లోకి డబ్బులు ట్రాన్సాక్షన్ అయినాయి. ఎందుకంటే వాళ్ళ అక్క, వాళ్ళ నాన్న, వాళ్ళ బావ కూడా చంచల్గూడ జైలుకి అఘోరిని కలవడానికి వచ్చినప్పుడు కూడా మీడియా వాళ్ళందరూ కూడా వాళ్ళ నుంచి నిజం రాబడదామని చెప్పేసి వాళ్ళను ఆపే ప్రయత్నం చేస్తే చాలా మంది కామెంట్లు పెట్టారు. వాళ్ళకు చెప్తున్నాము, ఎందుకంటే ఎవరిని మేము తప్పు పట్టట్లేదు, మీ వర్షన్లో మీరు అన్నారు కానీ ఇవన్నీ మీకు తెలియదు కదా ఎవరి అకౌంట్లో ఎంత పడ్డాయని. వాళ్ళక్క ఈ రోజున కొత్త ఇల్లు 2 అంతస్తుల బిల్డింగ్ కట్టుకుంది అంటే ఎక్కడి నుంచి కట్టుకుంది? వాళ్ళ అమ్మ నాన్న ఇల్లు చూస్తే పూరి గుడిసా, వాళ్ళకేముంది, వాళ్ళ ఎంట ఎందుకు పడుతున్నారు అన్నారు. కానీ వాళ్ళ అక్క అకౌంట్లో డబ్బులు ఎట్లా ట్రాన్సాక్షన్ అయినాయి, వాళ్ళ అక్క ఇల్లు ఎలా కట్టింది, ఇప్పుడు ఇన్ని రోజులుగా లేనిది హైదరాబాదులో ప్రతి ప్లేసును సందర్శిస్తున్నప్పుడు రాని తల్లిదండ్రులు వాళ్ళ అక్క వాళ్ళ బావ ఈరోజు జైల్లో ఉన్నప్పుడు మాత్రం ఎందుకు వచ్చారు? ఇవన్నీ కూడా బయట పెట్టే ప్రయత్నంలోనే వాళ్లకు మేము లోగో పెట్టి అడుగుతూ ఉంటే వాళ్ళని ఆపే ప్రయత్నం చేస్తే ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు కామెంట్లు పెట్టారు. వాళ్ళకు చెప్తున్నాము, మీరు కనుక ఇబ్బంది పడినట్లయితే మేము మా మీడియా వాళ్ళమందరం కూడా మేము అక్కడికి వెళ్ళిన వాళ్ళ తరఫున కూడా నేను సారీ చెప్తున్నాను. కానీ ఇక్కడ జరిగేది ఏంటి అంటే ఇక్కడ పెద్ద స్కామ్ జరుగుతుంది. అఘోరి బారిన ఇంకా నలుగురు అమ్మాయిలు ఉన్నారు. మన తెలంగాణకు సంబంధించిన అమ్మాయిలు, మన హైదరాబాద్కి సంబంధించిన అమ్మాయిలు. ఆ అమ్మాయిలను కూడా బయటికి తీసుకురావాలని ఎవరు అనుకున్నా కానీ వీళ్ళకి అడ్డుపడకూడదు. ఎందుకు అంటే వాళ్ళంటే ఎందుకు పడుతున్నారు, ఆ అమాయకురాల్ని పట్టుకొని ఎందుకు హింసిస్తున్నారు, మీరు మనుషులేనా? చేపల మార్కెట్లో ఎన్నో పెట్టారు. ఒకటి అడుగుతాను, ఇప్పుడు ఇంతమందిని మోసం చేసిన శ్రీనివాస్ అనే వ్యక్తి, మీ ఇండ్లల్లో ఆడపిల్లలు ఉన్నారు, మా ఇండ్లల్లో ఆడపిల్లలు ఉన్నారు. మన ఆడపిల్లల దాకా వచ్చేంత వరకు మనం చూసుకోవాలా చెప్పండి? ఒక నిందితుడు తను తప్పు చేస్తున్నాడని తెలిసినప్పుడు తన వెనకాల ఏం జరుగుతుంది అని బయటికి తీసే ప్రయత్నం చేస్తుంది మీడియా. అది గుర్తుపెట్టుకోవాలి. అందుకే మళ్ళీ ఇంకొక ఆడపిల్ల బలవ్వకూడదు అనే ప్రయత్నంలోనే వాళ్ళని కూడా ఆపే ప్రయత్నం చేశాం, బయట పెట్టే ప్రయత్నం చేశాం. కానీ ఓకే, దాన్ని పక్కన పెట్టేసినా కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే మరి అఘోరి శ్రీనివాస్కి మరి మనకు చేవెళ్ళ కోర్టు బెయిల్ మంజూరు చేసినా కానీ చంచల్గూడ జైలు మాత్రము అక్కడ చంచల్గూడ జైల్లోనే ఉన్నాడు. మరి ఇక్కడ మాత్రము తనకు ఎలాంటి ఊరట కలగలేదు. ఈ రెండు కేసుల మీద తనైతే ఇంకా చంచల్గూడ జైల్లోనే ఉన్నాడు. అంతేకాకుండా మరి వర్షిణి విషయానికి వస్తే వర్షిణి కూడా కస్తూర్బా ఆశ్రమంలోనే ఉంది. మరి వర్షిణిని వాళ్ళ అమ్మ నాన్నకు అప్పచెప్పేటట్టుగా ఉన్నారా లేకపోతే ఇంకా కౌన్సిలింగ్ అవసరమా అనేది కూడా మనకు తెలియాల్సి ఉంది ముఖ్యంగా అని చెప్పుకోవచ్చు. మరి అఘోరి శ్రీనివాస్ ఆలియాస్ తనను బయటికి తీసుకొస్తే చాలా విషయాలు బయటకు వస్తాయి కాబట్టి త్వరలోనే తను బయటకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి పోలీసులు అయితే వెల్లడిస్తున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.